Hi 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 hello welcome to our channel Smart Life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఆ భగవంతుని దయ వల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందరికైతే వచ్చేసాను. అంతకన్నా ముందర ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని మరింత ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మార్నింగ్ రొటీన్ అనేది ప్రతిసారి షేర్ చేస్తున్నట్టే పిల్లల స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోయాయి కదండి. నిన్న మొన్నటి వరకు మనం కొద్దిగా ఒక ఐదు నిమిషాలు అటు ఇటు లేచి పిల్లలకి బాక్సులు ఇవ్వక్కర్లేదు కదా అని రిలాక్స్గా ఉండుండొచ్చు. కానీ అలవాటైన పనే కదండి. మనకి పది రోజులు సెలవులు ఇచ్చినా, పదిహేను రోజులు సెలవులు ఇచ్చినా, వన్ మంత్ హాలిడేస్ ఇచ్చినా పిల్లలకి మనం బాక్సులు అనేవి చాలా చలాకీగా పనితో పాటు ఎక్కడికి పని అక్కడ వదులుకోకుండా హ్యాపీగా చేసుకుంటూ కూడా మళ్ళీ ఎటువంటి బద్ధకం లేకుండా మళ్ళీ తిరిగి రొటీన్లోకి అయితే వచ్చేసాం. ఇదిగోండి, మార్నింగ్ అయితే లేచి మీకు తెలుసు కదా బయట ముగ్గు అనేది వేసేసుకున్నాను. అదేవిధంగా ముందు రోజు నైటే అంట్లు అన్నీ తోమి ఉంటాయి కాబట్టి బాక్సులకి ఎప్పుడూ అంత ఇబ్బంది ఉండదండి. ఇంకా మార్నింగ్ లేచేసరికి ఇంకా చీకటిగానే అయితే ఉంది. ఓపెన్ చేసి చూపించాను కదా డోరు. లేచి స్నానం అది చేసే ముందరే కొన్ని పనులు అనేవి చేసుకునే ఉంటాయి. అవి ఏంటంటే గదులన్నీ ఊడ్చేసుకుంటాను, బయట ముగ్గు అనేది పెట్టేసుకుంటాను. అందువల్లే ఎప్పుడూ కూడా ఇల్లంతా కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. అంటే నాకు పని చేసుకోవటానికి ఒక బూస్ట్ లాంటిదే ఇల్లు అని చెప్పాలి. అంటే ఇంట్లో నేను చేసుకునే పని నాకు ఇల్లంతా కూడా ఇంత నీట్గా ఉంటేనే పని అనేది తొందరగా చేయడానికి కూడా నాకు చాలా హాయిగా రిలాక్స్గా అయితే అనిపిస్తుందండి. ప్రతి గది కూడా చాలా ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటే నిజంగానే మనకి ఒక ఎనర్జీ అండి, ఒక బూస్ట్ లాగే పనిచేస్తుంది. కాబట్టి అందులోనూ బెడ్రూమ్లో మొన్నటి వరకు చెప్పాను కదా, పిల్లలకి హాలిడేస్ వల్ల ఒక గది అటు ఇటుగా వాళ్ళు పడుకున్నారు, తర్వాత సర్దుకొచ్చులే అనుకున్నా. ఇంకా స్కూల్స్ ఓపెన్ చేసేసారు కాబట్టి ప్రతి గది కూడా ముందరే మనం హ్యాపీగా సర్దేసుకున్నాం అనుకోండి, మనకి అన్ని రూమ్స్ కూడా చాలా హాయిగా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా పని చేసుకోవటానికి ఎందుకు మనకి బద్ధకం అనిపిస్తుంది? కానీ చాలామంది అడుగుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు, రోజు చేసే పనే కదా, ఏంటి బద్ధకం అనిపించదా, అదేవిధంగా చేస్తున్న పనే చేసినవి పెడుతూ ఉంటారు వీడియోస్ అని. కానీ వర్కింగ్ ఉమెన్స్ అయినా లేదా జెంట్స్ అయినా తీసుకోండి, ప్రతిరోజు చేసే పని ఆఫీస్ పనే కదండి. మహా అయితే వాళ్ళు ఒక రోడ్డు అంటే ఈరోజు ఇలా ఒక రోడ్డు మించి వెళ్ళారనుకోండి, ఒక ప్లేస్లోంచి ఇంకో వేరే ఏరియాలోంచి వెళ్తారు. కానీ చేసే పని అయితే అదే కదా వాళ్ళు మాత్రం. మరి అలాంటప్పుడు మనం చేసే మన ఇంటి పని అనేది ఎందుకు బోర్గా ఫీల్ అవ్వాలి చెప్పండి? పిల్లల స్కూల్స్ టైంలో కొద్దిగా రిలాక్స్ అయ్యాం కాబట్టి తిరిగి మళ్ళీ మనకి వాళ్ళకి ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి ఆ రిలాక్సేషన్ కూడా ఉండదు కదండి. మరి మనకి ఆ హాలిడేస్ అనేసరికి బాక్సులు అనేవి వాళ్ళకి పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అంటే హస్బెండ్కి ప్రతిరోజు ఇస్తాం కానీ ఒక బాక్సే కదా బిజీ మనకి, అది కొద్దిగా నెమ్మదిగా చేసుకున్న పర్లేదు. స్కూల్ టైమింగ్స్ కాలేజ్ టైమింగ్స్ అయితే మాత్రం ఫటాఫట్ మనం మనం పరిగెట్టాల్సిందే. మరి ఎంత ఎనర్జీ ఇవ్వాలి అంటే మనం ఇల్లును కూడా అంతే శ్రద్ధగా చూసుకుంటే మన ఇంటి పని మనకే అయితే చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుందండి.
సో మార్నింగ్ లేచిన తర్వాత ముందుగా కృష్ణయ్య బృందావనంలోని తులసమ్మ దగ్గర కూడా శుభ్రంగా తుడిచేసుకుని ముగ్గు అనేది పెట్టేసుకుంటాను. అదేవిధంగా దేవుడి పూజా మందిరం కూడా చక్కగా తుడిచేసుకుని ముగ్గు పెట్టుకుని నా నిత్య పూజ అనేది ప్రతిసారి చూపిస్తానండి. పంచోపచార పూజ చేసుకుని పాలు కాచిన తర్వాత ఖచ్చితంగా నైవేద్యం అనేది పెట్టేసుకుని ఇక్కడతో నా దినసరి కార్యక్రమాలు అంటే ప్రతిరోజు చేసే దినచర్య అనేది ఇంచుమించుగా అయితే ఇక్కడ అయిపోతుందండి. అందరికీ ఉండే రొటీన్ పని ఏంటి అంటే ఇప్పటివరకు నేను చూపించే ఇదన్నీ ఒక ఎత్తు, బాక్స్కి లంచ్ బాక్సులకి ప్రిపేర్ చేయడం కోసం మనం వండే వంట, వాటిని బాక్స్లో పెట్టడం, పిల్లల్ని పంపించడం టైం ప్రకారం అంతే కదండి. మార్నింగ్ హౌస్ వైఫ్కి ఆల్మోస్ట్ మిగతా పని అంటారా కొద్దిగా రిలాక్స్గా చేసుకోవచ్చు, కానీ మెయిన్ పనులు అనేవి ఇక్కడితో అయితే అయిపోయాయి. కానీ నాకు ఇక్కడ ఈ పనులన్నీ అయ్యేసరికి మీకు టైం కూడా ఒకసారి చూపిస్తానండి. ఆల్మోస్ట్ వీటన్నీ ఇంత పని చేసుకోవటానికి టైం ఎక్కడ కుదురుతోంది అంటే మన వీడియోస్లో చూపిస్తూ ఉంటాను ప్రతిసారి కూడా. మార్నింగ్ ఎర్లీగా లేవడమేనండి మనం పెట్టుకునే ఒక్క పెద్ద పని ఏంటంటే, నిజంగా పెద్ద పనేనండి అంతే. అప్పుడు లేచామా అన్ని పనులు కూడా హ్యాపీగా రిలాక్స్గా అయితే తడువుకోకుండా పరిగెట్టకుండా అయితే అయిపోతాయి. ఇంకా పిల్లలకి మార్నింగ్ లేచిన తర్వాత కొద్దిగా ఒక నాలుగు బాదం పలుకులు, అదేవిధంగా ఎండు ద్రాక్ష కానీ లేదంటే మనకి ఖర్జూరాలు ఇలాంటివి ఏవైనా కూడా పెట్టడం స్కూల్కి వెళ్ళే పిల్లలకి చాలా అయితే స్ట్రెంగ్త్ అయితే ఇస్తాయండి. వాళ్ళు మళ్ళీ చదువులు బిజీలు హడావుడులు పడాలి కాబట్టి ఇంకా కొద్దిగా రిలాక్స్గా పాలు అనేవి నైవేద్యం పెట్టేశాను కాబట్టి మా వారికి నాకు కాఫీ అనేది కలిపి తాగేశాను. ఇంక ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే ఇక్కడ టమాటా రైస్ అనేది చేస్తున్నాను. అది కూడా అస్తమాటు పిల్లలు బిర్యానీ బిర్యానీ అంటూ ఉంటారు కదండి, అచ్చం బిర్యానీకి పోటీ పడే మసాలాతో తక్కువ మసాలాలతో కూడిన మన టమాటా రైస్ ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. దానికోసం నేను ఇక్కడ ఒక అంటే మనకి మీకు ఆ రైస్కి సరిపడా టమాటాలని ఇక్కడ నేను ఒక ఐదు టమాటాలను అయితే పైన మనకి టమాటా మొదలు ఉంటుంది కదండి, దాన్ని అయితే కట్ చేసి వాటర్ పోసి కొద్దిగా సాల్ట్, అదేవిధంగా మనకి కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా అందులోనే వేసేసి దానికి సరిపడా వెల్లుల్లిపాయల రెబ్బల్ని కూడా అందులోనే వేసి ఉడకబెట్టేశానండి. ఇంకా ఉడికిపోయిన తర్వాత టమాటాలని పీల్ తీసేస్తాం కదండి పైన తొక్క, ఆ టమాటాని గుజ్జు అయితే చేసి ఉంచుకున్నాను. వీటిని మనం ఈ ఎసరు పెట్టిన వాటర్ని అయితే మనం పారబోయాల్సిన అవసరం లేకండి, బాయిల్ అయ్యే కదా, దాన్ని మనం మళ్ళీ తిరిగి రైస్లోకి అయితే పోసుకోవచ్చండి. ఎందుకంటే పారబోసుకుంటే దానిలో మనకి ఉడకబెట్టిన టమాటాకి సంబంధించిన విటమిన్స్ అవి ఉంటాయి కదండి, అవి పోకుండా అయితే ఉంటాయి. ఇక ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను, దానిలో కొద్దిగా నెయ్యి నూనె కూడా వేసుకున్నానండి. నెయ్యి వేస్తే మాత్రం చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక దాంట్లో కొద్దిగా జీలకర్రని అయితే వేసుకుని బిర్యానీ ఆకు వేసుకుని మనకి కొద్దిపాటి మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా యాడ్ చేసుకుని మళ్ళీ తిరిగి ఒక్క టమాటాని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని దానికి ఆనియన్ అయితే మిక్స్ చేసి రెండు కలిపి అయితే ఫ్రై చేసేసాను. చేసేసిన తర్వాత మీకు కొద్దిగా జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఇందాక ఉంచిన వాటర్ని అయితే దాంట్లోకి యాడ్ చేసేసుకుని తిరిగి రైస్ని మనం, నేనైతే ఇక్కడ నలుగురికి అయితే చేశానండి, దాంట్లోకి అయితే పోసుకుని ఈ వాటర్ని అయితే ఒకటికి రెండు చొప్పున అయితే పోసుకుని కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇవన్నీ అయ్యేసరికి టైం నాకు చూసారు కదా సెవెన్ అయితే అయిందండి. ఇంకా నిన్న కొద్దిగా అయితే మినప్పప్పు నానబెట్టుకుని మేము నైట్ అనేది చేసుకుందాం అనుకుని అవ్వలేదండి. దాన్ని దాన్ని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక మార్నింగ్ ఎలాగో టిఫిన్ అనేది కావాలి కాబట్టి మళ్ళీ మార్నింగ్ ఆ మినప్పప్పునైతే రుబ్బి కొద్దిగా తోటకూరని, అంటే మనకి ఆకుకూర తినని పిల్లలు ఎవరైనా ఉన్నా ఈ విధంగా చేసుకుంటే మాత్రం హెల్దీగా అయితే, అంటే ఉత్తి మినపప్పుతో చేసాము అన్న ఫీలింగ్ రాకుండా మీకు అందులో ఆకుకూరని యాడ్ చేసుకుని కొద్దిగా అల్లం పచ్చడితో గారెలు అనేవి వేసి ఇచ్చేసానండి టిఫిన్ కింద. ఇక పిల్లల లంచ్ బాక్సు వాళ్ళని పంపించేయడం అన్నీ అయిపోయింది. ఒక్కతినేనండి, ఇంకా ఫ్రీ అయిపోయాను ఈ రోజు నుంచి. ఇంకా వీళ్ళకి హడావిడిలో మనకి కిచెన్ అంతా కూడా కొద్దిగా మార్నింగ్ నుంచి చేసిన పని వల్ల అటు ఇటు జిడ్డు అది పడుతుంది కదా. ఇక్కడ నేను చూపించిన ఈ థంబ్నెయిల్లో చాలాసార్లు చూపించానండి, అంటే చాలా వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. ఈ విధంగా నేను కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటాను. అసలు వంట చేస్తూనే కూడా చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించి కిచెన్ అనేది ఎప్పుడు కూడా క్లీనింగ్గా ఉంచుకుంటాను అని మన వీడియోస్ ఓపెన్ చేస్తే మీ అందరికీ కూడా అందులో వీడియోస్ తెలుస్తాయండి. అందుకే నాకు ఎంత హడావిడి వంట చేసుకున్నా కూడా పెద్దగా కిచెన్ అనేది ఏదో డీప్ క్లీనింగ్ చేసుకోవాలి అన్న ఫీలింగ్ అయితే రాదండి. అంటే నాకు అడపదడప పడతాయండి. అందులో టెన్షన్గా వంట చేసి మనం హడావిడిలో వాళ్ళకి బాక్సులు కట్టేటప్పుడు అటు ఇటు మెతుకులు పడ్డమో లేదా ఆయిల్ చిందడమో ఎవరికైనా ఉంటుందండి. కానీ మనం వంట చేసుకుంటున్నప్పుడే చిన్న టిప్స్ని యూస్ చేసుకుంటూ ఉంటే తరువాత మన పని అనేది పెద్దగా ఎక్కువగా చేసుకున్న అవసరం లేదని చాలా వీడియోస్లో అయితే నేను ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది షేర్ చేశాను. అదేవిధంగా మిక్సీని ఎంత చిన్న మనం పనికి ఉపయోగించినా ఎప్పుడు ఏదో ఒక దాని మీద తుల్లుతూ అయితే ఉంటుంది కాబట్టి ఎప్పటి మిక్సీని మనం, అంటే ఇక్కడ నేను చాలాసార్లు చెప్పాను, మిక్సీ వాడకం ఉన్నా లేకపోయినా ప్రతిరోజు కూడా కొద్దిగా మనం మిక్సీని కూడా తుడుచుకుంటూ ఉంటే, అంటే మనకి కిచెన్లో ఏ వస్తువులు, మిక్సీ అనే కాదండి, కిచెన్లో ఏ వస్తువులు మనం ఉంటే వాటన్నిటిని ఒకసారి మనం ఆ విధంగా క్లీన్ చేసుకుంటూ, అంటే కిచెన్ని ఎప్పుడు క్లీన్ చేసుకుంటాం అప్పుడు ఒకసారి పై పైన తుడిచేసుకుంటే ఎప్పుడు కూడా కిచెన్ అనేది క్లీన్గానే అయితే ఉంటుంది. ఇక అందరూ వెళ్ళిపోయారు కదండి, ఒక్కొక్క గదిలో ఉండే విండోస్ అన్నిటినీ కూడా ఓపెన్ చేసి మెష్ డోర్స్ అనేవి వేసేస్తున్నానండి. ఎందుకంటే గాలి వెలుతురు అనేది చాలా బాగా లోపలికి ప్రసరించడం వల్ల, అంటే ఇవేమి నాకు ఈ పనులు కొద్దిగా మార్నింగ్ బిజీలో నేను చేయలేకపోయినా అందరినీ పంపించిన తర్వాత కొద్దిగా ఖాళీ అయితే ఉంటాం కదండి, అప్పుడు ఇలాగా అన్ని గదుల్ని కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఇంకా ఏదైనా సర్దనివి ఏమైనా ఉంటే సర్దుకుంటూ మొత్తం అన్ని విండోస్ నైట్ అయితే వేసేసాను. మొత్తం నేను నిన్న ఒక వీడియోనైతే అప్లోడ్ చేశానండి. కొద్దిగా టైం అనేది అటు ఇటు అవటం వల్ల వ్యూస్ అనేవి తగ్గిపోయాయి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఈ థంబ్నెయిల్లో ఉండేది ఈవినింగ్ రొటీన్ అనేది ఎలా ఉంటుంది నాదనేది షేర్ చేశానండి. ఈ విధంగా కానీ ఈవినింగ్ రొటీన్ చేసుకున్నామా మర్నాడు మార్నింగ్ పనులకి చెక్ పెట్టాల్సిందేనండి. నిజంగా అంత బాగా మనకైతే యూజ్ అవుతుంది. సాయంత్రం సంధ్యదీపం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ వీడియోని మిస్ కాకుండా చూసేయండి. ఈ విధంగా సాయంత్రం పనులన్నీ చేసుకున్న తర్వాత మార్నింగ్ అనేది నాకు చాలా వరకు అయితే ఫ్రీ అయిపోతుంది. ఇంకా ఆరేసిన బట్టలు ఇవన్నీ కూడా అంటే నేను మార్నింగే చెప్తాను, అంటే ఈరోజు అంటే ఈ వీడియోలో చూపించలేదు కానీ ప్రతిసారి కూడా స్నానానికి ముందరే నేను వాషింగ్ మిషన్ అనేది వేసేసుకుని వెళ్ళిపోతానండి. అందువల్ల నాకు వీళ్ళందరూ వెళ్ళిపోయేసరికి మిషన్లో బట్టలు అనేవి ఉతుకుంటాయి. ఆ తర్వాత వాటిని శుభ్రంగా ఆరేసుకుని పెడితే మార్నింగ్ పెట్టేసుకుంటాను, ఆరిపోతే మధ్యాహ్నానికి బట్టలన్నీ కూడా మడతలు పెట్టేస్తాను. లేదంటే సాయంకాలం మాత్రం కంపల్సరీగా ఆరిపోయి ఉన్నవన్నీ కుప్పలాగా పోయకుండా ఎప్పటి బట్టలు అయితే మాత్రం అప్పుడు మొత్తం అన్నీ మడతలు పెట్టేసుకుని పెట్టేసిన వాళ్ళ వదలకుండా ఎవరి కబోర్డ్స్లో వాళ్ళవైతే పెట్టేసుకుంటానండి. ఇలా ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత చెప్పాం కదా, అక్కడక్కడ అంటే వాళ్ళకి ఇచ్చిన కాఫీ గ్లాసులు, పాల గ్లాసులు, లేకపోతే మనమే అటు ఇటుగా కట్ చేసుకుంటూ కూరలు కట్ చేసుకుంటూ ముందు రోజు ఎంత మనం తుడిచినా కూడా ఎప్పుడు మనకి ఇలాంటి టేబుల్స్, డైనింగ్ టేబుల్స్ కానీ ఈ ప్రతి గదిలోనూ ప్రతి వస్తువు అండి, ఇదే అది అని కాదు, అన్నిటి మీద అయితే మట్టి అనేది చేరుతూనే ఉంటుంది, ఏదో ఒక డాగ్ అనేది పడుతూనే ఉంటుంది. వెంటనే వాటిని మనం ఈ విధంగా తుడిచేసుకున్నామా ఎప్పుడు కూడా ఎక్కువగా పెద్దగా పని అనేది ఉండదండి. నిజంగా నాకు ఇంత పని చేస్తూ చేస్తున్న పనిని మీతో షేర్ చేస్తూ యూట్యూబ్లో వీడియోస్ తీసుకుంటూ అప్లోడ్ చేసుకుంటూ ఇంత చేసుకుంటున్నాము అంటే మనం ఎప్పటి పని అప్పుడు అంటే మనం కూడా ఇప్పుడు అలా వదిలేసాం అనుకోండి ఏదో ఒక పనికి, ఎప్పుడు తడిసి మనకి పని మోపిడి అవుతుందే తప్ప నీట్గా అయితే ఇల్లు ఉండదు. ఆ నీట్గా ఉండాలేంటి, ఇల్లు ఎలా ఉంటే అలా ఎవరు చూశారు అంటారా? ఎవరో చూడాల్సిన అవసరం ఏముందండి, మన ఇల్లు చెప్పాం కదా, మన ఇల్లు మనకే చాలా ప్రశాంతత ఇస్తుందండి. ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, మనం ఎలా సర్దుకుంటామో ఇంట్లో మన మనసు కూడా అంతే అలాగే అయితే మనకి రిలాక్సేషన్ అనేది ఇస్తుంది. మనం ఇల్లంతా చెత్త చెత్తలా ఉంచుకున్నాము అంటే మన మనసు కూడా ఆ రోజు ఏదో తెలియని ఫీలింగ్, అంటే మనకి ఏది కళ్ళతో ఎదురుగుండా పచ్చ పచ్చదనం ఎందుకు చూడమంటారు చెప్పండి, కళ్ళకి ఆహ్లాదం కోసమే కదా. అదేవిధంగా ఇంట్లో మనం ఏ విధంగా ఇల్లు అనేది ఉంచుకుంటామో మన మనసు కూడా అంతే ప్రశాంతంగా ఉంటుందండి. ఈసారి ఒకసారి అబ్జర్వ్ చేసుకుని చూడండి. అంటే ఎప్పుడైనా ఇలా అనుకునే వాళ్ళు మాత్రం ఒకసారి అయితే మాత్రం ఇల్లుని ఎప్పటికప్పుడు నీట్ చేసి చూసుకుంటే ఆ ఫీలింగే వేరబ్బా అన్నట్టు మీరు కూడా అదే విధంగా అంత ప్రశాంతతని పొందుతారు. ఇక ప్రతి గది కూడా నీట్ చేసేసుకున్నాం కదండి. ఇంకా నాకు కిచెన్లో నేను ఇది కూడా చాలాసార్లు చూపించాను, అంటే ఇది ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ అనుకుంటా. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఈ లిక్విడ్తోనే మనకి చేతులు అవి మనకి వంటింట్లో ఆ కబ్బోర్డ్స్కి చేతులు అంటే జిడ్డు చేతులతో వాటితో పట్టేసుకుంటూ ఉంటాం కదండి. మరి వాటిని నేను ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటానండి అని చెప్పి చాలా వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ క్లీన్ చేసుకోవడం వల్ల ఆ బిట్ని కూడా మీతో షేర్ చేస్తున్నాం. సో ఇలా పని అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుందండి. మరి మీరు మాత్రం ఆపకండి మరి వీడియోస్ చూడడం.
అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. మరి లైక్ బటన్ మీద కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబర్స్ లైక్ చేసి కామెంట్ తెలియజేయండి. మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి అందరికీ.